ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త, దేశంలో భారీ హెచ్చరిక, ఇంట్లోంచి బయటకు రాకండి, కొట్టుకుపోతున్న కార్లు, బస్సులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. లైక్ అండ్ కామెంట్ మస్ట్ షుడ్గా చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మూడు వారాల పాటు స్తబ్దుగా ఉన్న నైరుతి రుతుపవనాలు ఇప్పుడు తిరిగి వేగం పుంజుకున్నాయి. దేశంలోని పలు ప్రాంతాలకు విస్తరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గుజరాత్తో సహా పశ్చిమ తీర ప్రాంతాల్లోని రాష్ట్రాలన్నింటిలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గుజరాత్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక గుజరాత్తో సహా గుజరాత్, గోవా సహా మహారాష్ట్రలోని ముంబైలోని వర్షాలు అయితే ముంచెత్తుతున్నాయి. గుజరాత్లోని వర్షాల కారణంగా రెండు రోజుల్లో ఇరవై మంది ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక రుతుపవనాల ప్రభావం మహారాష్ట్రలోని పలు ప్రాంతాలతో పాటు ఆర్థిక రాజధాని ముంబైలో కూడా తీవ్రంగా ఉంది. ముంబై నగరం శివారు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు చోట్ల ట్రాఫిక్ జాములు ఏర్పడి సబర్బన్ రైళ్లు, మెట్రో రైలు సర్వీసుకు తీవ్ర అంతరాయం కలిగింది. భారీ వర్షాలతో పోవాయ్ లేక్ నిండి పొంగి పొర్లుతోంది. అక్కడ పరిస్థితి అయితే కనుక మీరు ఈ ఫొటోస్ అయితే చూడొచ్చు, ఎంత దారుణంగా ఉంది. అదేవిధంగా గుజరాత్లోని బొటాడా జిల్లాలో విషాదకరణ చోటు చేసుకుంది. తొమ్మిది మంది ప్రయాణికులతో కూడిన కారు నదిలో కొట్టుకుపోయింది. వీరిలో ఇద్దరు మాత్రమే స్థానికులు రక్షించగలిగారు. నలుగురు మృతి చెందారు. మరో ముగ్గురు గల్లంతయ్యారని చెప్తున్నారు. వీరి కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలింపు అయితే కొనసాగుతుంది. ఇక భారీ వర్షాల కారణంగా బొటాడ్ జిల్లా తీవ్రంగా ప్రభావితమైంది. మంగళవారం ఒక్కరోజే జిల్లాలో పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక భారీ వర్షాల కారణంగా కాంబోదా డ్యామ్ గేట్ ఎత్తివేయడంతో బొటాడ్ జిల్లాలోని దిగువ ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. పలు పట్టణాలు, గ్రామాల్లోకి నీరు ప్రవేశించింది. ప్రజలను, పశువులను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అమ్రేలీ జిల్లా సైతం వర్షాలతో తీవ్రంగా ప్రభావితమైంది. ఇక ఇదిలా ఉండగా అటు భావనగర్ సైతం వర్షాలు వీరటం లేదు. భారీ వర్షాలతో సౌరాష్ట్ర చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. నివాస స్థలాలు కొట్టుకుపోయాయి. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముందు జాగ్రత్తగా భావనగర్లోని పాఠశాలలను, విద్యా సంస్థలు అన్నీ మూసివేశారు. మరోవైపు బుధవారం నుంచి ఆరు రోజుల పాటు గుజరాత్, సౌరాష్ట్రలోని పలు ప్రాంతాల్లో మళ్లీ భారీ వర్షాలు పడతాయని ఐఎండీ హెచ్చరించింది. అటు ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్, మధ్యప్రదేశ్, ఒడిశా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్లో సైతం నైరుతి రుతుపవనాల కారణంగా భారీ వర్షాలు పడతాయని ఐఎండీ హెచ్చరించింది. వర్షాలతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వేస్తాయని ఐఎండీ అయితే కనుక చెప్పడం జరిగింది. సో దేశవ్యాప్తంగా కూడా పలు ప్రాంతాలకైతే హెచ్చరిక జారీ చేయడం జరిగింది.